Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Nandyal జిల్లా నంద్యాల మండలం చాపిరేవులు అనే విలేజ్ నుంచి నాలుపల్ల కోడె అమ్మకానికి వచ్చింది. యాభై తొమ్మిది అంగుళాలు ఉన్న నాలుపల్ల ఒంగోలు కోడె ఫ్రెండ్స్, ఇది అమ్మకానికి వచ్చింది. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ కోడి మాత్రం అమ్ముతారు రైతు ఫ్రెండ్స్. అలాగే ఇలాంటి కోడలు ఏవైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి nine double five zero seven one eight five three zero. Friends, rate ఏం చెప్పలేదు. సో చాలామంది రేట్ చెప్పకుండా వీడియో పెడుతున్నారు. సో నాకు వాళ్ళని అడిగే టైం ఉండదు. సో మీకు ఇష్టం ఉంటే ఒకవేళ రైతు నెంబర్ టైట్లో ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అడ్రస్ మరోసారి చెప్తున్నా, నంద్యాల జిల్లా నంద్యాల మండలం చాపిరేవుల నాలుపల్ల కోడేది. నాలుపల్ల కూడా యాభై తొమ్మిది సైజు ఉంది. ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి.